యేసుప్రభు వారు సిలువలో ఎందుకు బలయ్యారు? దానివల్ల ఆయనకి ఏమైనా లాభం ఉందా? ఆయనకేమైనా సుఖం ఉందా? ఆయనకేమైనా సంతోషం ఉందా? తన కోసం ఆయన సిలువలో బలవలేదు. ప్రజల కోసం, అనేకుల కోసం, ఎదుటి వారి కోసం ఆయన సిలువలో బలయ్యారు. మరి ఈ రోజు మనం ఏం కబుర్లు చెప్తున్నాం? ఏం భక్తి చేస్తున్నాం? ఏం నడవడికలు నడుస్తున్నాం? ఏం ప్రార్థన చేస్తున్నాం? ఎదుటివారు ఎవరైనా ఎదుగుతున్నారా భక్తిలో? ఎదుటివారు ఎవరైనా రక్షణ పొందుతున్నారా? యేసయ్య అందరి కోసం సిలువలో బలి అవడానికి వచ్చారు. తన స్వప్రయోజనం కోసం కాదు, తన స్వార్థం కోసం కాదు, తన రుచి కోసం కాదు, తన బలం కోసం కాదు, తన పేరు కోసం కాదు, ప్రజల కోసం ఆయన సిలువలో బలయ్యారు. సహోదరులారా, ఈ రోజు నువ్వు నేను మనం చేసే భక్తి కృతజ్ఞత చెల్లించేశాను, నాకు స్వతంత్రం ఉంది అనుకొని అనేకులు దేవుడికి దూరం అయిపోయేలాగా భక్తి చేయకండి.